Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు అయితే మే పదమూడో తారీఖు మనకు రెండు తెలుగు రాష్ట్రాలలో అయితే ఎలక్షన్ జరగడం జరుగుతుంది. నేను కూడా నా వంతుగా ఓటు దేశ భద్రత కోసం, దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా చూపించే నాయకుడికి అయితే ఈరోజు అయితే ఓటు వేసినాను. ఆ నాయకుడు ఎవరో మీకు కూడా తెలుసు. ఓకే ఫ్రెండ్స్, thank you. మీరు కూడా దయచేసి ఎవరైనా ఓటేయని వాళ్ళు ఉంటే ఓటేయండి. ఇంకా మనం అయితే మనం చాలా రోజుల తర్వాత మన లారీని మళ్ళీ డ్రైవింగ్ ఈరోజు చేయడం జరుగుతుంది. చూసుకున్నట్టయితే మనం అయితే Delhi వెళ్ళడం జరుగుతుందండి. ఇక అట్లనే నా డ్యూటీ కూడా ఒకటి అయితే నాకు వెయ్యి రూపాయలు వస్తాయి. ఈ లారీ తోలితే కరీంనగర్ నుంచి మన మేడ్చల్ క్రాస్ వరకు వెహికల్ హ్యాండ్ ఓవర్ చేస్తే పదకొండు వందల రూపాయలు మనకి ఇస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఫ్లైట్కు నేను Delhi వెళ్ళడం జరుగుతుంది. రెండు కలిసి వస్తాయని చెప్పేసి ఇది నా వృత్తి, డ్రైవర్ వృత్తి. దాదాపు మళ్ళీ ఒక నాలుగు నెలల తర్వాత ఈ లారీని మళ్ళీ మనం ఎక్కడం జరిగిందండి. ఈ విధంగా ఏది వాడితే బైకు, లారీ, కారు ఏదన్నా కానీ వాటి మనం ముంగట ఉన్నదంటే దానికి గేర్లు ఎన్ని ఉన్నాయి, స్టీరింగ్ ఏడు ఉన్నది అనేది ఒక్కటే తెలుసుకొని మనం అయితే డ్రైవింగ్ అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం చూడొచ్చు, మనం ప్రజ్ఞాపూర్ ఏరియాలో ఉన్నాం. ఒక ఏ మాట కామాట కానీ ప్రజ్ఞాపూర్ ఏరియాలో కేసీఆర్ గారి నియోజకవర్గం కాబట్టి రోడ్ అయితే అద్భుతంగా చేయించిండు. డ్రైవర్షన్ మంచి అద్భుతంగా ఇచ్చిండు. రోడ్డు కూడా మంచి సోలార్ లైటింగ్తోని. ఈ విషయంలో కేసీఆర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. మంచి పనులు కూడా చాలా చేసిండు కేసీఆర్ గారు. కానీ కాలక్రమేణా ఇక కాలం గిర్రున తిరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఉన్నన్ని రోజులే అదేవిధంగా ఇన్ని రోజులు రాజులాగా ఉన్న కేసీఆర్ గారే ఇప్పుడు ఒక ఎస్ఐ, ఏఎస్ఐ, డిఎస్పి లెవెల్ వాళ్ళు కూడా సెల్యూట్ కొట్టలేని పరిస్థితి ఉన్నది. నీచంగా చూసే పరిస్థితి ఉన్నది. ఏదైనా కూడా అవకాశం ఉన్నప్పుడే జీవితంలో వినియోగించుకోవాలి. మీరు కూడా ఆచితూచి ఆలోచించి, అవకాశం ఉంది ఇప్పుడు, ఓటు సరైన నాయకునికి వేయండి. ఈ రెండు మూడు వందల రూపాయల ప్రలోభాలకు పోయి తర్వాత జీవితాన్ని, ఇప్పుడు మీరు ఇంత కష్టపడేది మీ పిల్లల కోసమే. మీరు ఇంత నిద్రాహారాలు మాని, అన్న పానీయాలు మాని, పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు రాత్రుళ్ళు ఉరుకులు పరుగులు జీవితంలో ఇంత పోరాటం చేసేది కూడా, ఇంత సంపాదించేది కూడా మీరు మీ పిల్లల కోసమే. కాబట్టి మరి ఆ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ ఉచిత పథకాలు అనేది శాశ్వతం కాదు. ఉచిత పథకాలు అనేది సోమారు సోమరిపోతుల్ని చేస్తాయి. మీరు ఇంత కష్టపడేది పిల్లల కోసమే కాబట్టి వాళ్ళ భవిష్యత్తు ఏ రాజకీయ నాయకుని చేతిలో పెడితే, ఏ పార్టీ చేతిలో పెడితే దేశ భవిష్యత్తు కోసం మనం దేశం బాగుంటేనే మనం బాగుంటాం. నిన్న మొన్న రకరకాలుగా చిన్న చిన్న దేశాలలో యుద్ధాలు కూడా చూస్తున్నాం. ఇరాన్లో, ఇరాక్లో, సిరియాలో, ఉక్రెయిన్లో, ఈ విధంగా పాలస్తీనాలో ఇలా యుద్ధాలు జరిగినప్పుడు వాళ్ళ భవంతులన్నీ క్షణ క్షణకాలంలో కూలిపోతున్నాయి. క్షణకాలంలో వాళ్ళ అయితే మొత్తం అతలాకుతలం అయిపోతున్నాయి జీవితాలు. మీరు కూడా అది ఆ విధంగా ఎందుకు జరుగుతుందంటే నాయకత్వ లోపం, సమర్థుడైన నాయకుడు లేకపోవడం వల్ల ఈ విధంగా వేరే దేశాలలో ఆ విధమైనటువంటి ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. వాళ్ళు పారిపోవడానికి కూడా దారి లేని పరిస్థితుల్లో వేల మంది చనిపోతున్నారు యుద్ధంలో, వేల మంది క్షతగాత్రులు అవుతున్నారు, వేల మంది నిరాశ్రయులు అవుతున్నారు. అలాంటి పరిస్థితి అయితే దేవుడి దయ వల్ల మనం ఇప్పుడున్న దేవుడి రూపంలో ఉన్న నరేంద్రుడు నరేంద్ర మోడీ దయ వల్ల అయితే దేశం అయితే సురక్షితంగా ఉంది. రా ప్రపంచ దేశాలు కూడా భారతదేశాన్ని చూసి భయపడుతున్నాయి. భారతదేశంతో పెట్టుకోవద్దు, వీళ్ళతో మిత్రపక్షంగానే ఉండాలి అని చెప్పేసి వాళ్ళైతే మనకు సర్వం సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఇలాంటి నాయకుడిని మనం ఈ టర్మ్లో మన హయాంలో చూస్తున్నందుకైతే నాకైతే ఉదయం గర్వంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా సరైన నాయకునికి ఓటేయండి. ఎందుకంటే భవిష్యత్తు ముఖ్యం. ఇప్పుడు ఈ తరంలో భూములు అమ్మేస్తున్నారు, గవర్నమెంట్ జాగలే ఉండట్లేదు, గుట్టలు మాయమైపోతున్నాయి, మైనింగ్లు మాయమైపోతున్నాయి, నదులు కబ్జా అవుతున్నాయి, చెరువులు కబ్జా అవుతున్నాయి. ఇవన్నీ పోయిన తర్వాత భవిష్యత్ తరాలకు మనం మిగిలిచ్చేది ఎండాకాలమే. ఇప్పుడైతే ఎండలు నలభై నాలుగు యాభై యాభై దాకా పోతున్నాయి. మరింత ఐదారు సంవత్సరాలలో అరవై దాకా కూడా పోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ప్రకృతిని సర్వం దోచుకుంటున్నారు ప్రభుత్వం అనేది. మీరు ఇలా నిమిత్ నిమిత్త మాత్రం క్షణిక సుఖం అనేది ఏ విధంగా ఉంటుందో ఈ విధంగా తర్వాత భవిష్యత్ తరాలకైతే, ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా వ్యవసాయ బావి దగ్గరికి వెళ్తే ఆ పక్షుల కిలకిల రాగాలు, ఆ సరస్సులు, ఆ మట్టి రోడ్లు, పక్కకు తుమ్మ చెట్లు, తుమ్మ చెట్లకు పిట్టల గూడ్లు, ఈ విధంగా అదొక వ్యూ అనేది. సాయంత్రం అయిందంటే గొర్రింకల చప్పుడు, ఆ గీకురుగాళ్ళ చప్పుడు, ఈ విధంగా పుల్లకోళ్ళు, ఈ విధమైన ప్రకృతిలో ప్రతి ఒక్కటి కూడా భాగస్వామ్యం అయ్యి అప్పుడు వాతావరణం మంచిగా ఉండే. కానీ ఇప్పుడు చూసే వరకు పది సంవత్సరాలలో ఎంత మార్పులో ఎంత జరిగిపోయినాయో, దీన్ని అభివృద్ధి అనాలో మన చేతిలో మనమే సర్వనాశనం చేసుకుంటున్నాం అనుకోవాలో ప్రకృతిని. ఇక అది ఇక కాలంతో పాటు మనం కూడా ముందు ముందు చూస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నేను మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ రోజు అయితే నాకు పదకొండు వందల రూపాయలు వచ్చినాయండి లారీ తోలితే. ఇక హైదరాబాద్ అయితే వెళ్తున్నా. ఇక చాలా రోజుల తర్వాత మళ్ళీ లారీ స్టీరింగ్ పట్టినా.
ఈ విధంగా మనం ఏదైనా వెహికల్ అనేది, నాకు అన్ని వెహికల్స్లలో అవగాహన ఉంది. లారీ అనే కాదు, మోటార్ ఫీల్డ్లో దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల అనుభవం ఉంది. మీకు మనం ఏదైనా వెహికల్ ఇప్పించినామంటే దానికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేసే మీ ముందుకు మంచి వెహికల్ అయితేనే తీసుకొస్తాను. ఈ విధంగా నా అనుభవాన్ని అంతా ఉపయోగించి నా యొక్క కస్టమర్లకు, నా యొక్క శ్రేయభిలాషులకు మంచి సర్వీస్ అయితే ఇప్పిస్తున్నందుకు నాకైతే గర్వంగా ఉంది. నేను ఎక్కడో తెలంగాణ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం నుంచి బయలుదేరి మన దేశ రాజధాని నుంచి అక్కడ ఉండే అష్ట కష్టాలను అనుభవించి నేను మీ ముందుకైతే మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే అందిస్తున్నందుకు నాకైతే గర్వంగా ఉంది. ఈ ఈ యొక్క నా యొక్క ఈ ఎదుగుదలకు కూడా మీ అందరి సహాయ సహకారాలు తోడైనందుకు నాకైతే ఆ భగవంతుడి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా భగవంతుని కూడా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ మీ ఆశీర్వాదాలు, మీ యొక్క అండదండలు అదే విధంగా ఉండాలని కోరుకుంటూ, okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. మీరు చూసుకోవచ్చు, మనం షామీర్పేటకి ఇంకా ముప్పై రెండు కిలోమీటర్లు ఉన్నాం. సికింద్రాబాద్ యాభై ఒకటి, శంషాబాద్ నూట మూడు. Okay friends, thank you everyone, please subscribe.